యష్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మరియు ఎహోవా నీవు గొప్ప పలుకు తీసుకుని మాహేర్ షాలాల్ షహబాజీ అను మాటలు సామాన్యమైన అక్షరములతో దానిమీద వ్రాయము నా నిమిత్తం నమ్మకమైన సాక్ష్యము పలుకుటకు యాజకుడైన ఊరియాను ఎబెక్యాయు కుమారుడైన జకర్యాను సాక్షునుగా పెట్టేదని నాతో చెప్పగా నేను ప్రవక్తి పోతిని ఆమె గర్భవతి అయి కుమారుని కరగా ఎహోవా అతనికి మహేర్ షాలాల్ హాష్ బస్ అను పేరు పెట్టుము ఈ బాలుడు నాయనా అమ్మ అని అననేరక మునుపు అశూరు రాజును అతని వారును దమస్క యొక్క ఐశ్వర్యమును షోమును దోపుడు సొమ్మును పోవుదురు అనెను మరియు ఎహోవా ఇంకను నాతో ఎలాగూ సెలివిచ్చెను జనులు మెల్లగా పారు శిలోహునీళ్లు వద్దని చెప్పి రెచీనును బట్టియు రెమల్య కుమారుని బట్టి సంతోషించుచున్నారు కాగా ప్రభు బలమైన యుటీసు నది విస్తార జలములను అనగా అశూరు రాజును అతని దండంతటిని వారి మీదకి రప్పించును అవి దాని కాలువలన్నిటి పైగా పొంగి ఒడ్డులన్నిటి మీదను పొర్లి పారును అవి యోధాదేశములోనికి వచ్చి పొర్లి ప్రవహించును అవి కుతికిలలో తగును ఇమానుయేలు పక్షి తన రెక్కలు విప్పునప్పటి వలే దాని రెక్కల వ్యాపకమును నీ దేశ వైశాల్యమంతటను వ్యాపించును జనులారా రేగుడి మీరు ఓడిపోదురు దూరదేశస్థులారా మీరందరూ ఆలకించుడి మీరు నడుము కట్టుకొనినను ఓడిపోదురు నడుము కట్టుకొనినను ఓడిపోదురు ఆలోచన చేసుకొనినను అది వ్యర్థమగును మాట పలికినను అది నిలువదు దేవుడు మాతో ఉన్నాడు ఈ జనుల మార్గమున నడవకూడదని ఎహోవా బహుబలముగా నాతో చెప్పియున్నాడు నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చును ఈ ప్రజలు బందుకట్టు అని చెప్పునదంతయు బందుకట్టు అనుకొనుకుడి వారు భయపడు దానికి భయపడకుడి దాని వలన దిగులు పడకుడి సైన్యములకు అధిపతి ఎగు ఎహోవాయే పరిశుద్ధుడనుకొనుడి మీరు భయపడవలసిన వాడు ఆయనే ఆయన కోసరమే దిగులు పడవలను అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును అయితే ఆయన ఇస్రాయిల్ యొక్క రెండు కుటుంబములకు తగులు రాయిగాను అభ్యంతరము కలిగించు బండగాను ఉండును ఎరుస్లిం నివాసులకు బోనుగాను చిక్కు వలగాను ఉండును అనేకులు వాటికి తగిలి తొట్ట్రెలుచూ పడి కాళ్ళు చేతులు విరిగి చిక్కు పట్టి పట్టబడుదురు ఈ వాక్యమును కట్టుము ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగింపుము యాకోబు వంశస్థునకు తన ముఖమును మరుగు చేసుకుని ఎహోవాను నమ్ముకును నేను ఎదురు చూచుచున్నాను ఆయన కొరకు నేను కనిపెట్టుచున్నాను ఇదిగో నేను ఎహోవా నాకు ఇచ్చిన పిల్లలను సియోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి ఎగు ఎహోవా వలన సూచనలుగాను మహత్ కార్యములుగాను మధ్య ఉన్నాము వారు మిమ్మును చూచి కన్నపిశాచి గలవారి ఎత్తుకును కిచకిచనాడి గొణుగు మంత్రజ్ఞుల యొద్దుకును వెళ్ళి విచారించుడని చెప్పునప్పుడు చెనులు తమ దేవుని ఎద్దునే విచారింపవద్దా సజీవుల పక్షముగా చచ్చిన వారి యొద్దుకు వెళ్ళ తగున ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి ఈ వాక్య ప్రకారం వారు బోధించని ఎడల వారికి అరుణోదయము కలగదు అతివారు ఇబ్బంది పడుచు ఆకలిగొని దేశ సంచారము చేయుదురు ఆకలిగొనుచూ వారు కోపపడి తమ రాజు పేరను తమ దేవుని పేరను శాపములు పలుకుచు మీద చూదురు భూమి తట్టు తేరి చూడగా బాధలను అంధకారమును దుస్సహమైన వేదనయు కలుగును వారు గాఢాంధకారములోనికి తోలివేయబడెదురు